హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంత జారిపోయిన క్లాత్తో అయినా సరే మీరు బ్లౌజు నేను చెప్పిన టిప్స్తో కుట్టారంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. సో ఫిట్టింగ్ వచ్చిందా లేదా అనేది మనం కుట్టేటప్పుడే తెలిసిపోతుంది. అదేంటో చెప్తాను చూడండి. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు రెండు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నేను హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజు ఖచ్చితంగా మ్యాచ్ అయిపోయింది చూసారా. మ్యాచ్ కాలేదు అంటే మీరు ఖర్చు అనేది ఎక్కువైనా తీసుకోవాలి, లేకపోతే కటింగ్లో పొరపాటన చేయాలి. ఇప్పుడు చూడండి, నడుము లూజ్ దగ్గర ఎలా పట్టేసుకుంటే స్ట్రేట్గా ఎలా కుట్టొచ్చింది చూసారా. అయితే నడుములు సన్నగా ఉంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి జస్ట్ నడుము దగ్గర మాత్రమే కొంచెం క్రాస్గా వస్తుంది, కానీ చంక కింద క్రాస్గా రాదనమాట. క్రాస్గా రాకూడదు కూడా. క్రాస్గా వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ మీరు పొరపాటు చేసినట్టు కటింగ్లోని చంక దగ్గర లూజ్ రావటాలు, ముడతలు రావటాలు అలాంటివి జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, స్ట్రేట్గా వచ్చేసింది కదా. తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. సో ఫస్ట్ నుంచి కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఇంతే బాగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది స్టార్ట్ చేసే ముందు మీరు ఏం చేస్తారంటే లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి గమ్ముతోటి. జారిపోయే క్లాత్ కాబట్టి గమ్ముతో జాయిన్ చేస్తేనే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడైతే స్టార్టింగ్ నుంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం మనం డాట్స్ ఎంతైతే వేసుకుంటున్నామో అంతే వేసుకోవాలి. ఖచ్చితంగా మనకి ఇలాగ ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ అయితే రావాలి. సో రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇటువైపు ఉన్నా కూడా డాట్, ఇక్కడ డాట్ కూడా ఇలా నీట్గా వేసేసుకుని ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, అలా రావాలన్నమాట. మీరు కావాలనుకుంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు, నేనైతే ఏం ఐరన్ చేయట్లేదు. సో ఇప్పుడు నడుము దగ్గర అయితే అయిపోయింది బ్యాక్ పార్ట్. దీనికి మించి ఇంకేం చేయలేం బ్యాక్ పార్ట్ దగ్గర. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా మీరు ఏం చేయాలంటే గమ్ముతో మొత్తం బ్లౌజ్ అంతా గమ్ముతోనే జాయిన్ చేసుకోవాలండి. నేను హ్యాండ్కి నెక్ కూడా పైపింగ్ వేస్తున్నాను. సో మీరు కావాలనుకుంటే పైపింగ్ వేయచ్చు, లేదనుకుంటే మామూలుగా పట్టి అతికేయచ్చు. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం ఇలాగ మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా రావాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా నీట్గా కుట్టేసుకుని మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలాగ మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అలా నిలబడాలన్నమాట షేప్ అనేది. తర్వాత రెండోది కూడా అంతే సేమ్. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఇలా టక్స్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ నుంచి చంక దగ్గరకున్న డాట్ ఇలా నీట్గా.
చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ను కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెడుతున్నాను. దానిపైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది అనమాట, షేప్ నిలబడదు. ఇలా పెట్టేసుకోండి. ముందు వచ్చేసి మెయిన్ పీసు, తర్వాత వచ్చేసి మనం కొలతలతో కట్ చేసుకున్న పీసు, ఆ తర్వాత వేస్ట్ పీసు. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టాలన్నమాట. జస్ట్ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి స్టిచ్ అనేది. తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అయితే మొత్తం కూడా నేను ఇలాగా జాయిన్ చేస్తున్నానండి, ఎందుకంటే నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి నేను ఈజీగా ఉంటుందని చెప్పేసి జాయిన్ చేసేస్తున్నాను. అయితే మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చాలా వీడియోస్లో చూపించాను. సో ఆ మెథడ్ అయితే ఫాలో అయితే కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి ఇలా. మొత్తం కూడా మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఎటైతే కరెక్ట్గా వస్తుందో చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్, తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా. నేను టాప్ స్టిచ్ తర్వాత వేసుకుంటాను, ఓవర్లాక్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ వేసుకుంటాను. ఇలా మొత్తం కూడా ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొకటి ఇప్పుడు నేను ఓవర్లాక్ చేసుకొచ్చిన తర్వాత టాప్ స్టిచ్ వేసేస్తాను. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. అప్పుడు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. సో మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే మాత్రం నేను చెప్పాను కదా, అలాగే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీ చేతి వాళ్ళు అంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎటు ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో. నాకు ఎడమ చేతికి వైపుకి అయితే కాజా పట్టి ఉంది. సో మన దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంటే ఖచ్చితంగా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కలిపి తీసుకోవాలి, లేదంటే మీకు లైనింగ్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే లైనింగ్ క్లాత్ తీసేసుకుంటున్నాను, 3 ఇంచులు తీసుకుంటున్నానండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోండి. ఓన్లీ ఒరిజినల్ క్లాత్తోనే మనం స్టిచ్ వేయకూడదు, ఎందుకంటే బాగా పల్చగా ఉంది కదా, కాబట్టి మనకి చిరిగిపోతుంది అనమాట. వేసుకున్న తర్వాత 2-3 సార్లు వేసుకున్న తర్వాత చిరిగిపోతుంది కాబట్టి లైనింగ్ క్లాత్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇంకొక లేయర్ పెట్టేసుకుని కట్ చేసేయండి. 3 ఇంచులు వెడల్పు ఉండాలండి. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువే ఉండాలి, ఎందుకంటే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇస్తాం, అవన్నీ ఖర్చులు కావాలి కదా, అందుకుని ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ మన వైపుకు ఉండాలి, లైనింగ్ క్లాత్ అడుగు భాగంలో ఉండాలి. దీన్ని ఇలాగ పైన పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని సాగదీయకుండా కుట్టుకుంటూ రండి ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా చేయటం వల్ల ఈ 3 ఇంచులు కాస్త 1.5 ఇంచులు అవుతుంది. ఆ 1.5 ఇంచుల మీద మనం కాజాలు కుట్టుకోవాలన్నమాట. కాజా పట్టి ఉక్సు పట్టి మీ ఏరియాని బట్టి ఉంటుందండి, లేకపోతే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం కుట్టాలన్నమాట. సో ఇది అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాను. దీనిపైన ఒకసారి అయితే ఈ హుక్స్ పట్టిని పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకు కొద్దిగా తక్కువ వచ్చింది, అంటే ఈ హుక్స్ పట్టి ఎక్కువ వచ్చిందనమాట. అప్పుడు మనం డాట్ దగ్గర అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక్కొక్కసారి ఖర్చు తక్కువ ఎక్కువ పట్టుకుంటాం కదా, దానివల్ల. ఇప్పుడు నేను వచ్చేసి ఉక్సు పట్టి వేయాలండి. దానికోసం కాటన్ క్లాత్ని అంటే మనం లైనింగ్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. అది కూడా 1.5 వెడల్పు, పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా 1 ఇంచ్ ఎక్కువే ఉండాలి. ఎందుకంటే డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెడతాము, కింద షేప్ బెల్ట్ కూడా ఫోల్డింగ్ కావాలి కదా, అందుకుని నేనేదో 1.5 ఇంచులు తీసేసుకున్నాను. పైనుంచి స్టిచ్ వేయాలండి. ఇలాగా పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి ఇలాగా. తర్వాత ఎండింగ్ వచ్చేసరికి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. అందుకని ఎక్కువ తీసుకోవాలని చెప్తున్నాను. మళ్ళీ మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయాలి ఇదంతా. ఇప్పుడు మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి ఇలాగంతా కూడాని. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే ఈ 1.5 ఇంచులంతా లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి ఏం కనిపించకూడదు. ఉక్సు పట్టి కదా. సో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి చూడండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేస్తే నాకు కరెక్ట్గా వచ్చేసింది చూడండి. డాట్కి డాట్ అంతా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఏమైనా ఒక గీత అలా రావచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. సో అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చూడండి. ఎందుకంటే డాట్స్ వేసాం కదా బ్యాక్ పార్ట్లో, కిందకి దిగుతుంది అనమాట క్రాస్గా. అలా దిక్కుండా ఈక్వల్గా రావడానికి కట్ చేసుకోవాలి కొంచెం. అప్పుడు నడుము దగ్గర షేప్ అనేది బాగా వస్తుంది. బొటిక్స్లో ఎక్కువ వాడతారు ఇది, కటింగ్లో వాడతారు, నేను మాత్రం స్టిచ్చింగ్ చేసేటప్పుడు వాడతాను. ఇప్పుడు ఇలాగా కూర ఉన్న క్లాత్ని మనం కటింగ్లో సరిగ్గా కట్ చేయం కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేయాలన్నమాట, 1.25 లాగా. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద డాట్స్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి. ఇక్కడ చిన్న ఫ్రిల్లు ఇలా తిన్న కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ డాట్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఉందో లేదో ముందు చెక్ చేసుకోండి. నడాన్ని 4 భాగాలు చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్లో కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. తర్వాత వచ్చేసి షోల్డర్ జాయిన్ చేసేసుకోండి. ఇలాగా షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత పైపింగ్ వేసేసుకోండి. నేను ఆల్రెడీ పైపింగ్ వీడియో పెట్టేశాను, అందుకని పెట్టట్లేదు. తర్వాత సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ ఎప్పుడూ కూడా బ్యాక్ పార్ట్ నుంచే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి కొలత కింద. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట. ఆర్మ్ లూజు స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుని తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి తిన్నగా కుట్టాల్సిన అవసరం లేదు, అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్ ఇలా మొత్తం కూడా. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ అనమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, 3 స్టిచ్లు వేసుకున్న తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత నడుము లూజు, ఆర్మ్ లూజు, ఈ మూడు మనం ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇక్కడ ఇలాగ ఆర్మ్ లూజ్ దగ్గర, తర్వాత నడుము లూజు రఫ్ ఇచ్చేసేయండి. అలా మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్, ఇలా ఎడ్జ్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒక్క బ్లౌజు మొత్తం కూడా ఒక బ్లౌజ్ అంతా కూడా మన మెథడ్లో కట్ చేయండి, మన మెథడ్లోనే కుట్టండి. అప్పుడే మీకు తెలుస్తుంది. సగం మీ మెథడు సగం నా మెథడ్లో కుడితే మాత్రం రాదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.